హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మ నామం నూట ఆరవ నామం సుధాసారాభివర్షిణి, ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సుధాసారాభివర్షిణ్యై నమః అని చెప్పాలి. సుధా అమృతము యొక్క, అసారా ధారాపాత వర్షమును అది కురిపించునది. యోగ సాధన ప్రక్రియలో కుండలినీ శక్తి అనే ammavaaru సుషుమ్నా మార్గాన్ని అనుసరించి షట్చక్రాలను ప్రచోదనం చేసి బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులను విభేదన చేసి చిట్ట చివరికి సహస్రార కమలం చేరింది. ఈ సహస్రార కమల కర్ణిక పూర్తిగా చంద్రమండలం. ఈ చంద్రమండలం అత్యంత శీతలంగా ఉంటుంది. సహజంగా అగ్నితత్వమైనటువంటి కుండలినీ శక్తి అనే ammavaaru ఘనస్థితిలో శీతలంగా ఉండే చంద్రమండలాన్ని చేరంగానే ఆ ఘనస్థితి కరిగి ద్రవస్థితికి పొందుతుంది. అలా ద్రవస్థితిలోకి వచ్చినటువంటి ఆ చంద్రుని వెన్నెలని అమృతం అన్నారు. ఇలా అమృతతత్వాన్ని పొందుతుంది కాబట్టే దీన్ని సుధాసింధువు లేకపోతే సుధాసాగరం అని అన్నారు. సహస్రారంలో చేరిన అమ్మవారి పాదస్పర్శ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అమ్మవారి పాదస్పర్శ వల్ల ద్రవించినటువంటి అద్భుతం అది అమృతం సహస్రారం నుంచి ధారాపాతంగా వర్షించబడుతోంది. ఈ అమృత వర్షాన్ని వశిన్యాది వాగ్దేవులు వాగ్దేవతలు సుధాసార అన్నారు. ఈ సుధాసారాభివర్షానికి కారకురాలు కాబట్టి అమ్మవారిని సుధాసారాభివర్షిణి అని చెప్పి అమ్మని చెప్పారు. ఇక్కడ ధారాపాతంగా స్రవించబడేటువంటి ఈ సుధాధారలతో సుషుమ్న మార్గం, దాంట్లోని షట్చక్రాలు, గ్రంథులు, సమస్త నాడీ మండలం కూడా తడపబడుతున్నాయి. ఈ విషయాన్ని సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు సుధాధారాసారై కుహరిణి అనేటువంటి పదవ శ్లోకంలో వర్ణించారు. ఈ అమృత స్రవంతి నుంచి షట్చక్రాలు గ్రహించేటువంటి కిరణాల సంఖ్యలను కూడా క్షితౌ షట్పంచసాత్ తవ పదాంబుజాయుగం అని పద్నాలుగవ శ్లోకంలో సౌందర్యలహరిలో శంకరులు తెలియపరిచారు. అమ్మవారి అగ్నితత్వం, చంద్రుడి శీతలతత్వం కలపగా వచ్చినటువంటి అమృతం చేత తడవబడిన శరీరం, ఈ శరీరం అంతటికి ఒక సంతులనత అంటే బ్యాలెన్స్, చేకూరి ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ రెండిటి మధ్యలో ఉన్నటువంటి నిష్పత్తి తేడా వచ్చినప్పుడే లేదా రెండిటికి మధ్య సామరస్యం సమన్వయం చెడినప్పుడే ఆరోగ్యంలో మార్పులు వస్తాయి, వ్యాధులకి దారితీస్తుంది. ఈ విధంగా చైతన్యమంతా కూడా అమ్మవారి చైతన్య అనుగ్రహాల మీద ఆధారపడి ఉందని, సమస్తం కూడా అమ్మ మయమని మనం జ్ఞానదృష్టి చేత గ్రహించి తదనుగుణంగా నడుచుకునే వాళ్ళు వీళ్ళని జీవన్ముక్తులు అంటారు. ఈ అమృతము సహస్రదళముల చంద్రమండలంగా వర్ణిస్తోంది. ఆధ్యాత్మిక సాధన గురించి ధ్యానంలో సహస్రారం చేరుకున్నటువంటి కుండలిని శక్తి అక్కడికి చేరుకున్నాక జీవుడు పరమ శాంతిని పొందుతాడు, ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు, తన పూర్వజన్మ కర్మల నుంచి విముక్తి పొందుతాడు, జీవన్మరణ ముక్తి మార్గాన్ని తెలుసుకుంటాడు. అది సృష్టి రహస్యం, అది జీవిత పరమార్థం. అలాంటి స్థితిలో పరమానందాన్ని అనుభవిస్తాడు. ఆ శాంతి ఆత్మ అనుభవించడం వల్ల ఆనందామృతాన్ని అనుభవిస్తారు. అలాంటి వాళ్ళు ధ్యానంలో అనంతమైనటువంటి ఆనందం పొందుతున్న తేజస్సు మనం చూస్తూ వారికి కూడా తెలుస్తూ ఉంటుంది. కొంత ఈ కుండలిని శక్తి సహస్రారానికి చేరిన వాళ్ళ ముఖవర్చస్సు అత్యద్భుతంగా అమ్మ కళతో కనబడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మనం అప్రయత్నంగా, ప్రయత్నపూర్వకంగా మనం ఏం చెయ్యక్కర్లా, మన చేతులు ఆటో అలా దానంతట అవే ముడుచుకొని వారికి నమస్కారం చేసే స్థితికి వారు చేరతారు. పరిపూర్ణ జ్ఞానం పొందినటువంటి ఆత్మ చైతన్యం అది అక్కడ దేవి శారదాదేవిగా జీవుడికి దర్శనమిస్తుంది. అంటే అర్థం ఏంటంటే పూర్తి జ్ఞానం పొంది సహస్రారం చేరుకున్నటువంటి కుండలిని శక్తి జ్ఞానరూపిణి అయినటువంటి సరస్వతిగా, అమ్మ రాజశ్యామలగా, జ్ఞానస్వరూపిణి అయినటువంటి తల్లిగా సాక్షాత్కరిస్తుంది. ఇప్పటి వరకు ధ్యానంలో ఆ రూపాన్ని మనం దర్శించలేము. ఆ తర్వాత మంచిని కానీ చెడుని కానీ త్వరగా గుర్తించగలుగుతూ ఈ స్థాయిలో రహస్యాన్ని సైతం తెలుసుకోగలరు. ఇదే మనం ఋషులకి చెప్పుకుంటాం, వాళ్ళకి దివ్య దృష్టి ఉంది. ఇదంతా ఇదంతా ఈ కుండలిని యోగ సాధనలో వారి పరిపూర్ణత పొందితే అమ్మవారికి ఇస్తున్నటువంటి అర్హత ఈ దివ్య దృష్టి కూడా వాళ్ళు చూడగలుగుతారు, రహస్యాలన్నింటినీ కూడా తెలుసుకోగలుగుతారు. కానీ అది ఆవేశంతో స్పందిస్తే కుండలిని సహస్రారంలో ఎక్కువసేపు ఉండదు, సహజ గుణాన్ని కోల్పోతుంది. అందువల్ల సాధన కష్టంగా ఉంటుంది. అంటే సహస్రారం చేరిపోయింది, ఇక మనం అన్నీ మొత్తం అంతా కూడా మనం అందరికంటే ఎక్కువ, ఇలాంటి స్థితిలో మనం ఉంటే ఆ సహస్రారం అంత త్వరగా మళ్ళీ జారిపోతుంది. దాన్ని అక్కడ మన ఈ సహస్రారంతో విచ్చుకున్నటువంటి శక్తిని నిలబెట్టుకుంటూ దాన్ని మనం కాపాడుకోగలిగిన రోజునే మనం ఆ అమృతాన్ని ఎక్కువసేపు ఆస్వాదించగలుగుతాం. లేకపోతే దాని సహజ గుణాన్ని కోల్పోయి మళ్ళీ మొదటికొచ్చి మళ్ళీ సాధన చాలా కష్టతరమైనటువంటి విధానంగా మారిపోతుంది. అమ్మవారిని లక్ష్మి, సరస్వతి, పార్వతిగా ఈ స్థాయిలోనే మనకి దర్శనం కలుగుతూ ఉంటుంది. అమృత అమృతాన్ని ధారావర్షంగా కురిపిస్తుంది కాబట్టి అమ్మ సుధాసారాభివర్షిణి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.